జెంటిల్మెన్ గేమ్ క్రికెట్లో హుందాగా వ్యవహరించే ఆటగాళ్లు కొద్ది మందే ఉంటారు. ఆ కొద్ది మందిలో రికార్డుల రారాజు విరాట్ కోహ్లీ పేరు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మైదానంలో దూకుడుగా ఉన్నప్పటికీ ప్రత్యర్థి ఆటగాళ్లను గౌరవించడంలో కోహ్లీ ఎప్పుడూ ముందుంటాడు. ఈ విషయం మరోసారి రుజువైంది. కేప్ టౌన్ వేదికగా జరుగుతున్న రెండో టెస్ట్లో సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్ సందర్భంగా కోహ్లీ చేసిన పని అందరినీ ఆకట్టుకుంది. తన కెరీర్లో చివరి అంతర్జాతీయ మ్యాచ్ ఆడుతున్న దక్షిణాఫ్రికా స్టాండింగ్ కెప్టెన్ డీన్ ఎల్గర్ కు కోహ్లీ ఘనమైన వీడ్కోలు పలికారు. ఈ మ్యాచ్లో దక్షిణాఫ్రికా రెండో ఇన్నింగ్స్ ను ప్రారంభించేందుకు చివరిసారిగా ఎల్గర్ మైదానంలో అడుగుపెట్టాడు. తొలి ఇన్నింగ్స్ లో కేవలం నాలుగు పరుగులు మాత్రమే చేసిన ఎల్గర్ రెండో ఇన్నింగ్స్ లో కూడా కేవలం పన్నెండు పరుగులే చేశాడు. ముఖేష్ కుమార్ బౌలింగ్ లో బంతిని డిఫెన్స్ ఆడడానికి ప్రయత్నించగా అది ఎడ్జ్ తీసుకుని ఫస్ట్ స్లిప్ దిశగా వెళ్ళింది. అక్కడ ఉన్న విరాట్ కోహ్లీ ఈజీగా ఆ క్యాచ్ ను అందుకున్నాడు. క్యాచ్ ను పట్టిన వెంటనే కోహ్లీ ఎటువంటి సెలబ్రేషన్స్ జరుపుకోకుండా పరిగెత్తుకుంటూ ఎల్గర్ వద్దకు వెళ్లి అతన్ని కౌగులించుకున్నాడు. అంతేకాకుండా స్టాండింగ్ ఒవేషన్ ఇవ్వాలని డ్రెస్సింగ్ రూమ్ తో ప్రేక్షకులకు సూచించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కోహ్లీ చేసిన పనికి నెటిజన్లు ఫిదా అయిపోయారు. గతంలోనూ పలు సందర్భాల్లో కోహ్లీ హుందాగా వ్యవహరించిన తీరును ఫ్యాన్స్ గుర్తు చేసుకుంటున్నారు. ఆస్ట్రేలియా క్రికెటర్లు నోరు పారేసుకున్నా కొన్నిసార్లు కోహ్లీ క్రీడా స్ఫూర్తిని చాటుకున్నాడు. ముఖ్యంగా బాల్ ట్యాంపరింగ్ వివాదం ముగిసిన తర్వాత ఆసీస్ క్రికెటర్ స్టీవ్ స్మిత్ ను మైదానంలో ప్రేక్షకులు టీస్ చేశారు. మోసగాడు మోసగాడు అంటూ వెక్కిరిస్తూ హంగామా చేశారు. అప్పుడు జోక్యం చేసుకున్న విరాట్ ప్రేక్షకులను మందలించాడు. బ్యాటింగ్ చేస్తున్న స్మిత్ దగ్గరకు వెళ్లి ప్రేక్షకులకు చూపిస్తూ క్లాప్స్ కొట్టాలని గట్టిగానే చెప్పాడు. అప్పుడు కూడా చాలా మంది మాజీలు కోహ్లీపై ప్రశంసలు కురిపించారు.